హలో అండి, welcome back to Lucky and Sree channel. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి ఉన్న కామన్ ప్రాబ్లం హెయిర్ ఫాల్. మనకి హెయిర్ ఫాల్ అవ్వకుండా మన హెయిర్ హెల్తీగా స్ట్రెంగ్తన్ అవ్వాలి అంటే మనం ఇలా సింపుల్గా ఇంట్లోనే ఆయిల్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అదేంటండి కొబ్బరి నూనె. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే కొబ్బరి నూనె ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనం ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ టెంకాయలు తీసుకొని వాటిని సన్నటి ముక్కల్లాగా తరుక్కొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలామంది మనం దేవుడికి వాటిని టెంకాయలని యూజ్ చేసేస్తూ ఉంటారు. మనం ఒకటేసారి 2-3 టెంకాయలు కొట్టేస్తుంటే అవి యూజ్ చేస్తే పర్వాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం 2 వారాల తర్వాత యూజ్ చేస్తే అది కూడా కొబ్బరి నూనె వస్తుంది, కానీ తక్కువ క్వాంటిటీలో వస్తుంది. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా టెంకాయలు తీసుకొని కొట్టుకొని మనం ఇలా చేసుకున్నామంటే ఎక్కువ కొబ్బరి నూనె వస్తుంది. ఇలా మనం టెంకాయల్లోంచి కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత సన్నటి మంట మీద ఒక 2 అవర్స్ వదిలేస్తే మనకు కొబ్బరి నూనె వచ్చేస్తుంది. కొంతమంది 2 అవర్స్ అంటే చాలా ఎక్కువ టైం అనేసి కొబ్బరి పాలను ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత దాంట్లో వచ్చిన మీగడని వేడి చేస్తున్నారు. ఆ కొబ్బరి నూనె అయితే నాకు అంత బాగా అనిపించలేదండి. ఇలా మనం డైరెక్ట్గా అప్పటికప్పుడు చేసుకున్న కొబ్బరి నూనె నాకైతే నచ్చింది. కొబ్బరి పాలు అయితే 2 అవర్స్ తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు మనం ఆ పొడిని సపరేట్ చేసి కాస్త పక్కకు వంచి పెట్టామంటే కొబ్బరి నూనె అంతా ఇలా సపరేట్ అయిపోతుంది. ఈ పొడి బాగా చల్లారిన తర్వాత ఇది ఒక క్లాత్లో వేసుకొని మనం పిండుకున్నామంటే ఇంకొంచెం కొబ్బరి నూనె కూడా మనకు వస్తుంది. నా హెయిర్కి అయితే ఈ ఆయిల్ చాలా బాగా వర్క్ అయింది. మీరు యూస్ చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.